మెదక్ పట్టణంలో తీరంగ జెండాతో బీజేపీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని బీజేపీ జిల్లా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్, మాజీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, రాష్ట్ర జిల్లా బీజేపీ నాయకులు, విద్యార్థులు మూడు వందల మీటర్ల జాతీయ జెండాను పట్టణంలోని పాత బస్టాండ్ నుంచి పురవీధుల గుండా ప్రభుత్వ జూనియర్ కళాశాల వరకు భారీ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు వాల్దాస్ మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ దేశ చరిత్రను తెలిపే విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముందుకు సాగుతున్నారన్నారు. పాకిస్తాన్ కుట్రలను మన దేశ ఆర్మీ పటాపంచలు చేసిందన్నారు. దానికి నిదర్శనం ఆపరేషన్ సింధూర్ అన్నారు. వాల్దాస్ మల్లేష్ గౌడ్ బీజేపీ జిల్లా అధ్యక్షులు భారీ ర్యాలీ నిర్వహించారు.
ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు పదిహేనవ తేదీన మనం స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఎన్నడూ లేని విధంగా గత నాలుగు సంవత్సరాల నుంచే ఈ జెండాను పురవీధుల నుంచి నింపుకొని ప్రతి ఇంటి మీద కూడా తిరంగా జెండా వేయడానికి వెసులుబాటు చట్టం తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అంతకుముందు పంద్రా ఆగస్టు ఛబ్బీస్ జనవరి రోజు మాత్రమే నిర్దేశిత ప్రాంతాల్లో నిర్దేశిత సమయాల్లో మాత్రమే ఈ జెండా ఎగరేసేది. చాలా మందికి ఈ జెండా గురించి, స్వాతంత్ర ఉద్యమం గురించి, పోరాటం గురించి తెలియడం లేదు. అందరికీ తెలియాలి, అందరూ కూడా భాగస్వాములు కావాలి అన్నటువంటి ఉద్దేశంతో దేశంలో ఉన్నటువంటి ప్రతి ఇంటి మీద కూడా ఈ మువ్వన్నెల జెండాను ఎగరేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ మువ్వన్నెల జెండాకు వెనుక ఉన్నటువంటి చరిత్ర మీకు అందరికీ తెలియాలి. భావి భారత పౌరులుగా మీరు ఉన్నారు కాబట్టి మీకు ఈ యొక్క చరిత్ర తెలియాలి. అంతకుముందు మన దేశం ఏ విధంగా ఉండే, ఎవరి పాలనలో ఉండే, మరి మనకు స్వాతంత్రం ఏ విధంగా వచ్చింది, వచ్చినటువంటి స్వాతంత్రాన్ని ఏ విధంగా మనం కాపాడుకోవాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ ర్యాలీలు చేస్తా ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా మరి రేపు కూడా మనం మనందరి ఇంటి మీద మువ్వన్నెల జెండాను ఎగిరేసి ఆ జెండాకు వందనం చేసి మనం స్వాతంత్ర సమరంలో మరణించినటువంటి వారిని, అసువులు బాసినటువంటి వారిని ఒక్కసారి స్మరించుకోవాలి. వచ్చినటువంటి స్వాతంత్రాన్ని మనం మనం గట్టిగా కాపాడుకోవాలి. మరి ప్రపంచంలో ఏ దేశం చూసినా ఇవాళ భారతదేశం వైపు చూస్తా ఉన్నారు, నరేంద్ర మోడీ వైపు చూస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా విశ్వ గురువుగా ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండడానికి మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని తెలియజేస్తూ, మరి ఇంతసేపు అయినప్పటికీ కూడా ఓపికతో ఉన్నటువంటి చిన్నారులకు, సోదర సోదరిమణులకు, పాత్రికేయులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ముందు మరి భారతదేశం కోసం స్వతంత్రం రావాలి, మా బతుకులు మేము బతుకుతామని చెప్పి వేలాది లక్షలాది మంది ప్రాణాలు అర్పించడం జరిగింది. అదంతా కూడా మీకు తెలుసు. స్వతంత్రం వచ్చిన తర్వాత మరి భారతదేశం కోసం మరి బార్డర్లో మన వీర జవాన్లు ఎంతో మంది వీరమరణం పొందిన సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. ఒక్కసారి వాళ్లకు ఆత్మశాంతి కలగాలని చెప్పి మనమందరం కూడా ఈరోజు ఈ తిరంగా ర్యాలీని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా మరి భారతదేశం కోసం భారత ప్రధానమంత్రి మొన్న మనం చూసుకున్నట్టయితే ఆపరేషన్ సింధూర్ పేరు మీద మరి ఇస్లామిక్ దేశాలు చాలా దేశాలు కూడా మన దేశం పైన విషాన్ని చిమ్ముతున్నాయి. అవన్నింటినీ కూడా వెనువెంటనే తిప్పికొడుతున్న మన భారత ప్రధానమంత్రి మరి భారతదేశ జవాన్లు కానీ మరి భారతదేశం యొక్క సైనికులు కానీ వాటికి ఒకటే ఉదాహరణ మరి పహల్గాం ప్రాంతంలో మనం చూసుకున్నట్టయితే మన హిందువులను మన హిందువులను అతి దగ్గర నుంచి కాల్చి చంపిన మరి పాకిస్తాన్ ఐఏఎస్ గుండెలు ఎట్లా చేసిందో మీకు అందరికీ తెలుసు. మరి ఎంబడే భారత ప్రధానమంత్రి వాటిని తిప్పి కొట్టాలని చెప్పి ఇద్దరు వీర నారీలను మరి పాకిస్తాన్ పంపితే పదిహేను నిమిషాల వాళ్ళ స్థావరాలను మొత్తం కూడా మరి పటాపంచలు చేసి భస్మం చేసి వచ్చిన భారతదేశానికి అదొక చరిత్రలో మిగిలిపోతుంది. మరి భారతదేశం దేశం అంటే ప్రతి ఒక్కరికి కూడా దేశం పైన భక్తి ఉన్ననాడే మన దేశాన్ని మనం కాపాడుకోగలుగుతాం. ఈరోజు ఎనిమిది వందల సంవత్సరాల నుంచే మన దేశాన్ని ఇంతకు ముందు మరి ముస్లింలు ఇస్లామిక్లు పరిపాలించారు, దాని తర్వాత క్రైస్తవులు పరిపాలించారు, మరి ఆ తర్వాత మనకు స్వతంత్రం రావడం జరిగింది. స్వతంత్రం వచ్చిన నుంచి కూడా ఎప్పుడు కూడా ఇలాంటి జాతీయ పండుగ మనం వీధుల గుండా చేసుకోలేదు. మరి గత ఐదు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు దీన్ని భారతదేశం మొత్తం ఒక గొప్ప పండుగగా చేసుకోవాలనే ఉద్దేశంతోనే మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినాం. ఇప్పుడు భారత ప్రధానమంత్రి చెప్పేది ఏంటిదంటే made in India, make in India. మరి మీలోనే ఉన్నారు ఇంజనీర్లు ఉన్నారు మీలోనే, మరి ఐఏఎస్ అవుతారు మీరే, ఐపీఎస్ అవుతారు మీరే, భవిష్యత్తు దేశ భవిష్యత్తు మొత్తం మీ పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా దేశం పైన భక్తితోనే మరి మీ ఇంటి పైన విద్యార్థులంతా మరి మీరు రేపు జెండా వందనం కంటే ముందే మీ ఇంటి పైన ఎక్కి మీ కుటుంబ సభ్యులతోని ఒక తిరంగ జెండా ఇంటి పైన పెట్టి అందరూ కూడా సెల్ఫీ దిగి దాన్ని మరి ఫోటోల ద్వారా సోషల్ మీడియాలో పెట్టగలరని కోరుకుంటూ ఈ యొక్క కనీసము.